Audio Jungle.
ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగారం గ్రామంలో ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, దేవరకద్ర మాజీ శాసనసభ్యురాలు సీత దయాకర్ రెడ్డి పాల్గొన్నారు. హైదరాబాద్ నుండి డాక్టర్ చంద్రమోహన్, డాక్టర్ రూప మరియు వారి వైద్య సిబ్బంది నాగారం గ్రామంలోని రోగులకు వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని నాగారం గ్రామంలోని ప్రజలు సద్వినియోగం చేసుకున్నారు. ఈ హెల్త్ క్యాంపులో బీపీ, షుగర్, మోకాళ్ల నొప్పులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు తదితర రోగాలకు అవసరమైనటువంటి పరీక్షలు చేసి మందులు అందజేశారు. శస్త్రచికిత్సలు అవసరమైన వారికి కూడా ఉచితంగానే చేస్తామని డాక్టర్ చంద్రమోహన్ తెలిపారు. ఇదే విధంగా ప్రతి నెలకు ఒకసారి వివిధ గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని డాక్టర్ చంద్రమోహన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజిల్ రెడ్డి, ఆది హనుమంత్ రెడ్డి, గ్రామస్తులు మశ్చీందర్ రెడ్డి, రఘుపతి రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, రంగారెడ్డి, రాజారెడ్డి, రాజా గౌడ్, విఠల్ రెడ్డి, రాము, బాలశంకర్ రెడ్డి, సాయి రెడ్డి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొదటి కలర్
ఎప్పటికైనా అదే కలర్,
స్టార్టింగ్ కలర్ అదే కదా.
రాజారెడ్డి గారిని డాక్టర్ చంద్రమోహన్ రెడ్డి సార్ గారికి బొకే.
డాక్టరు, 3 హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ. రాజేందర్ ఈ ఊరు గ్రామం అబ్బాయి నా దగ్గర 15 ఏళ్ళ నుంచి ఉన్నారు. నా మెయిన్ హాస్పిటల్ సంబంధించిన అన్ని చూస్తారు. లాస్ట్ ఒక సంవత్సరం నుంచి ఏదో ఒక ఊరు, అంటే ఈ ఒక్కరోజు క్యాంపుకు రాలేదు. ఇది ఈ ఒక్కరోజు క్యాంప్ అని కాకుండా నెల నెల ఒక్కసారి ఒక ఊర్లో చేద్దామని అనుకున్నాము. ఇది మొదటి దినము. ఈరోజు 100 మంది పేషెంట్స్ వచ్చారు. వాళ్ళకు బ్లడ్ షుగర్ చేస్తున్నాం ఫ్రీగా. అట్లే కిడ్నీ టెస్ట్ ఒకటి చేస్తున్నాం. ఎందుకంటే నేను కిడ్నీ సంబంధించిన డాక్టర్ కాబట్టి ఎవరికన్నా పొరపాటున కిడ్నీ చెడిపోతుందేమో అనే వాళ్ళకు మనం సజెషన్ ఇవ్వచ్చు. కానీ చాలామంది నడుము నొప్పి, మోకాలు నొప్పి, కంటి నొప్పి అని కూడా వచ్చారు. వాళ్ళకు మేము డైరెక్ట్గా హెల్ప్ చేయడం కష్టమవుతుంది. అట్లని చెప్పేసి హైదరాబాద్కు హాస్పిటల్ రమ్మని చెప్పడం లేదు. హాస్పిటల్కి సంబంధం లేదు ఇది. ఎక్కడైనా డాక్టర్ చూపించుకోవచ్చు. మా పని ఏంటంటే నీకు ఈ ప్రాబ్లం ఉంది, ఇక్కడ పోతే బాగుంటుంది, ఈ మందులు వాడుకుంటే బాగుంటుందని చెప్పడం.
దేవరకద్ర మండలం తరఫున అందరికీ ఆయన ఈ కాన్స్టిట్యున్సీ తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే కిడ్నీస్ మీద ఎవరికి కూడా ఎక్కువ అవగాహన లేదు. ఎంతసేపు ఉన్న షుగరు, బ్లడ్ ప్రెషరు, మోకాళ్ళ నొప్పులే అంటుంటారు. కానీ షుగర్ అనేది జనరల్గా వస్తుంటే ఇన్ని రోజులు లేకుంటుండే, కానీ ఇప్పుడు అది కూడా వస్తుంది. కానీ ఈ కిడ్నీస్ అనేది అవగాహన లేదు. ఈ రోజు ఈ శిబిరం పెట్టి వీళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నందుకు మీకు నా హృదయపూర్వక నమస్కారాలు అందరి తరఫున తెలుపుతూ, ఈ ఒక్క కిడ్నీ ఎప్పుడైతే డాక్టర్ గారు అన్నారు మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అని వస్తుందని, నెక్స్ట్ టైం మళ్ళీ శిబిరానికి ఉన్నప్పుడు ఎప్పుడన్నా మనం కూడా ట్రై చేద్దాం. వేరే వేరే డాక్టర్స్ కూడా ఎవరన్నా ఉంటే మనకు ఆర్థోపెడిక్ కానీ చాలా మటుకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఎవ్రీ 9 and 10 persons కుంటుతున్నారు ఏదో ఒక ఇదిగా. అందుకని అట్లాంటి వాళ్ళు ఎవరు ఉంటే కూడా కొంచెం నేను ఇప్పుడు బిజీగా ఉన్నా, నెక్స్ట్ మంత్ నేను ఖాళీగానే ఉంటా. ఆర్థోపెడిక్ వాళ్ళు ఎవరు తెలిసినా కానీ అట్లా ఒక్కొక్క నెల ఒక్కొక్కరిని తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఆపరేషన్ చేసుకోవాలంటే మనం వాళ్ళకి తగినట్టు ఆపరేషన్ అంటే వాళ్ళ స్థాయికి తగినట్టు, వాళ్ళ ఫైనాన్షియల్ స్థాయికి తగినట్టు మనం ఆపరేషన్స్ ఎక్కడ చేయగలిగిస్తామో అవన్నీ కూడా వీళ్ళకి తెలిసి ఉంటాయి. సార్ అంటున్నారు కదా చర్చ్ హాస్పిటల్స్ అవి ఇవి చాలా ఉంటాయని, వాళ్ళకి అవగాహన ఉంటది కాబట్టి అట్లాంటి వాళ్ళని మనం తీసుకొచ్చి ఏ కేటగిరీ వాళ్ళని అక్కడికి పంపించి, పెద్ద పెద్ద వాళ్ళు అయితే పెద్ద హాస్పిటల్స్ పోతున్నారు.
చిన్నోళ్ళకి వాళ్ళకి తెలియదు కనుక, ఫైనాన్షియల్ ఇది ఉంటుంది కనుక వాళ్ళకు కూడా మనం చెప్తే బాగుంటుంది అన్న ఆలోచన ఉన్నది. తర్వాత I camps చాలా పెట్టినాం. ఇంతకుముందు సార్ ఉన్నప్పుడు కూడా I camps పెట్టినాం. తర్వాత బటన్ హోల్ ఆపరేషన్స్ అవన్నీ చాలా చేసినాం సార్. తర్వాత లేవు అవన్నీ, కానీ చేసాం. కానీ నేనైతే మాట ఇస్తున్నా, మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేనైతే అందిస్తాను. ఎందుకంటే ఇది నా ఒక్కదాని కాన్స్టిట్యున్సీ కాదు, మా సార్ కూడా చేసి మూడు పర్యాయాలు ఇక్కడ చేసి ఎమ్మెల్యే చేసి చాలా క్యాంప్స్ పెట్టిండు ఆయన. దేని కొన్ని గురించి నన్ను అడగని, నాతో కాకుండా ఇంకెవరితోనన్నా చేపిస్తానని తప్పకుండా నేనైతే సహాయం చేస్తానని. ముఖ్యంగా నాగారం గ్రామంకు చాలా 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 ప్రత్యేకమైన గ్రామం నాగారం గ్రామం. నాకు నా వెనక ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెంట్ పీపుల్ నాకు ఈ కాన్స్టిట్యున్సీలో. కాబట్టి వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను మాత్రం మీకు అందిస్తానని మాత్రం వాళ్ళ మాటగా నేను కూడా చెప్తున్నా.